నమస్కారం రైతు సోదరులందరికీ. నా పేరు ఉషా కిరణ్. నేను ఫామ్ ఆయిల్ వేసుకొని మూడు సంవత్సరాలు కంప్లీట్ అయింది. నేను మొదటి క్రాప్ తీసుకోబోతున్నాను వెరీ సూన్. అయితే మాకు వచ్చిన ఒక అనుమానం ఏంటంటే, మా దాంట్లో ఆడగొల్లలతో పాటు మగగొల్లలు కూడా ప్రతి చెట్టుకి సాధారణంగా కనిపిస్తున్నాయి. మేమేమనుకున్నాం అంటే ఈ మగగొల్లల్ని కంపల్సరీగా నివారించాలి, ముందే క్రాప్ చేసుకోవాలి, ట్రిమ్ చేసుకోవాలని అనుకున్నాము. కానీ నేను తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్తో కనుక్కున్న తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ ఏమన్నాడంటే, మనం ఫస్ట్ క్రాప్ తీసుకునేటప్పుడు ఫస్ట్ క్రాప్ తీసేటప్పుడు మనం గొల్లల్ని తీసేటప్పుడు దాంతోపాటు మనం మొగలు మగ గొల్లలను కూడా తీసేయొచ్చు. సో ముందుగా తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. చూడండి, మీకు కనిపిస్తుంది మగ గొల్లలు ఆల్రెడీ వచ్చి ఎండిపోవడం జరిగింది. వీటిని నేను ఫస్ట్ క్రాప్తో పాటు తీసుకుంటాను. ఈ మూడు సంవత్సరాలలో నేను చాలా ఎరువులు యాజ యాజమాన్య పద్ధతులు వాడడం జరిగింది. దానివల్ల మా తోట చాలా బలంగా కనిపిస్తుంది. మీరు కూడా చూడండి, ఒక్కొక్క చెట్టుకి పది నుంచి పన్నెండు గొల్లలు కనిపిస్తున్నాయి. ఈ మగ గొల్లలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో తీయాల్సిన అవసరం లేదండి. దీంతో పాటు ఏంటంటే నేను మెయిన్ సమస్య నేను ఏం చూశానంటే, ఈ గొల్లలు వచ్చిన తర్వాత ఆడగొల్లలు పైన ఉన్న కాయల్ని రామచిలుకలు కానీ లేకపోతే ఈ నెమళ్ళు కానీ తింటున్నాయి. అదొకటి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అంటే గెలను మొత్తం తినడానికి వాటికి వీలు లేదు, కానీ పైన ఉన్న కాయల్ని కొన్ని మన ఎరుపు రంగులోకి మారిన తర్వాత వాటిని కొరికేయడం జరుగుతుంది. అదొకటి నేను పెద్ద ఇబ్బందిగా భావించాను. కానీ దాన్ని ఎట్లా నివారించుకోవాలనేది నాకు అర్థం కావట్లేదు. అదొక పెద్ద సమస్యగా మారింది. దీంతోపాటు ఇప్పుడున్న మార్కెట్ రేట్ కూడా బాగానే ఉంది. నైన్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు నడుస్తుంది. సో నేను మంచి లాభాలనే గడిస్తానని నేను అనుకుంటున్నాను. చూడాలండి, ఫస్ట్ క్రాప్ వచ్చిన తర్వాత నేను ఇంకో వీడియో చేస్తాను. నాకు ఒక్కొక్క ఒక ఎకరాకి ఎంత క్రాప్ వచ్చింది, ఎన్ని టన్నుల క్రాప్ వచ్చింది, ఎంతవరకు మనం ఒక ఎకరా నుంచి లాభాలు తీసుకోవచ్చు అనేది నేను ఇంకో వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you అండి, thank you very much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.